Welcome back to the Aksa YouTube channel. Last క్లాస్లో మనము భారతదేశంలో మృత్తికలు అనే అంశంలో భాగంగా మృత్తిక సంరక్షణ పద్ధతుల గురించి తెలుసుకోవడం జరిగింది. మృత్తిక సంరక్షణ పద్ధతుల గురించి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు క్లాస్లో ఆంధ్రప్రదేశ్లో మృత్తికలు ఆంధ్రప్రదేశ్లో మృత్తికలు అనే అంశం గురించి మనము ఈరోజు చర్చించుకోబోతున్నాం. ఈ అంశం చర్చించుకోబోయే ముందు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇప్పటి వరకు మనం భారతదేశంలో మృత్తికలకు సంబంధించి ఏ ఏ అంశాలైతే చెప్పుకున్నామో అన్ని అంశాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మృత్తికలకు వర్తిస్తాయి. అంటే భారతదేశంలో ఎన్ని రకాల మృత్తికలు ఉన్నాయి, అసలు మృత్తికలు ఎలా ఏర్పడతాయి, మృత్తికలు అంటే ఏమిటి, మృత్తికలను ఆవిష్కరించిన శాస్త్రవేత్తలు ఎవరు, కనుగొన్న శాస్త్రవేత్తలు ఎవరు, ఐకార్ ప్రకారం మృత్తికలు ఎన్ని రకాలు, తర్వాత మృత్తికలు ఉన్న సమస్యలు ఏమిటి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, అదేవిధంగా మృత్తికా సంరక్షణ పద్ధతులు ఏమిటి, ఇవన్నీ భారతదేశంలో మృత్తికలు అనే అంశంలో భాగంగా చెప్పుకున్నాం. ఇవే అంశాలే ఆంధ్రప్రదేశ్లో మృత్తికలు అనే అంశాన్ని కూడా వర్తింపజే వర్తింపజేసుకోవచ్చు. అదేవిధంగా భారతదేశం దృష్ట్యా మనము మృత్తికలు ఎనిమిది రకాలని, ఆ మృత్తికలు ఏ ఏ రాష్ట్రాల్లో విస్తరించున్నాయని, ఆ మృత్తికల లక్షణాలు ఏమిటని చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగానే ఆంధ్రప్రదేశ్లో మృత్తికలకు కూడా అవే లక్షణాలు వర్తిస్తాయన్నమాట. భారతదేశంలో ఉన్నటువంటి ఎనిమిది రకాల మృత్తికల యొక్క లక్షణాలు చెప్పుకున్నాం. అందులో ఏ ఏ మూలకాలు లోపించున్నాయని చెప్పుకున్నాము, ఏ ఏ మూలకాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకున్నాము, అదేవిధంగా ఆ మృత్తికలు ఏ ఏ రాష్ట్రాల్లో విస్తరించున్నాయని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనము ఆంధ్రప్రదేశ్ విషయ విషయంకి వచ్చేసరికి అవే మృత్తికలకు అవే లక్షణాలు, అవే మూలకాలు, లోపించిన మూలకాలు, ఎక్కువగా ఉన్న మూలకాలు వర్తింపజేసుకోవాలి. ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ మృత్తికలు అనే అంశంలో ఆ మృత్తికలు ఏ ఏ జిల్లాలలో విస్తరించున్నాయి, ఏ ఏ పంటలు పండిస్తారు, ఎంత శాతంలో ఉన్నాయి, ఈ అంశాన్ని మనము చర్చించుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మృత్తికలు అనే అంశం పూర్తి చేసుకోవచ్చు అన్నమాట. అంటే భారతదేశంలో మృత్తికలు అనే అంశానికి మనము ఎన్ని అంశాలైతే చెప్పుకున్నామో అన్ని అంశాలను ఆంధ్రప్రదేశ్ మృత్తికలు అనే అంశానికి అన్వయింపజేసుకోవచ్చు. అక్కడికి ఇక్కడికి తేడా ఏమిటంటే, అక్కడ రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాల్లో విస్తరించున్న మృత్తికలు అని చెప్పుకున్నాము, ఇక్కడ ఏ జిల్లాల్లో విస్తరించున్నాయని చెప్పుకుంటాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మృత్తికలలో ఏ ఏ పంటలు పండిస్తారనేది అంశంని మనం చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఐదు రకాల మృత్తికలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందులో మొదటిది ఒండ్రు మృత్తికలు, రెండు నల్లరేగడి మృత్తికలు, మూడు ఎర్ర మృత్తికలు, నాలుగు జగురు మృత్తి నేలలు లేదా లాటరైట్ నేలలు అని కూడా అంటారు వీటిని, ఐదవది తీర ప్రాంత మృత్తికలు లేదా తీర ప్రాంత నేలలు, నల్లరేగడి నేలలు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐదు రకాల నేలలు ఉన్నాయి. ఈ ఐదు రకాల నేలల్లో అత్యధిక విస్తీర్ణంలో ఉన్న నేలలు వచ్చేసి ఎర్ర నేలలు. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి. ఇవి మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై ఐదు శాతం వరకు విస్తరించి ఉన్నాయి. ఆ తర్వాత రెండో స్థానం వచ్చేసి నల్లరేగడి నేలలు. ఇవి ఇరవై ఐదు శాతం విస్తరించి ఉన్నాయి. నల్లరేగడి మృత్తికలు ఇరవై ఐదు శాతం విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా మూడో స్థానం వచ్చేసి ఒండ్రు నేలలు ఐదు శాతం. అదేవిధంగా జగురు నేలలు మూడు శాతం, తీర ప్రాంత నేలలు రెండు శాతం. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఐదు రకాల మృత్తికలు ఉన్నటువంటి శాతాలు. మొదటి స్థానంలో ఎర్ర నేలలు ఉన్నాయి, రెండో స్థానంలో నల్లరేగడి నేలలు ఉన్నాయి, మూడో స్థానంలో ఒండ్రు నేలలు, నాలుగో స్థానంలో జగురు నేలలు, ఐదో స్థానంలో తీర ప్రాంత నేలలు లేదా ఇసుక నేలలని కూడా అంటారు వీటిని. ఇక మనము ఒక్కొక్క అంశం గురించి మనం ఇక్కడ చెప్ చెప్పుకున్నట్లయితే ఆల్రెడీ మనము భారతదేశంలో మృత్తికల అంశంలో భాగంగా వీటి గురించి చర్చించుకోవడం జరిగింది. ఒండ్రు నేలలకు ఉన్న లక్షణాలు అవే లక్షణాలు ఆంధ్రప్రదేశ్లో కూడా వర్తిస్తాయి ఇంతవరకు చెప్పుకున్నాము. అయితే ఇక్కడ ఈ ఒండ్రు నేలలు అన్ని రకాల పంటలకు అనుకూలం. ఈ ఒండ్రు నేలల్లో అన్ని రకాల పంటలు పండుతాయి. ఇందులో ఎక్కువగా ఇసుక, సున్నము, బంకమట్టి ఉంటుంది. ఒండ్రు నేలలలో ఇసుక, సున్నము, బంకమట్టి ఉంటుంది. కాబట్టి ఇవి ఒండ్రు నేలలు అన్ని రకాల పంటలకు అనుకూలం. అయితే ఈ నేలలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోదావరి, కృష్ణ, పెన్న, గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార.
వంశధార. ఈ నదీ పరివాహ ప్రాంతాలలో ఒండ్రు నేలలు ఎక్కువగా విస్తరించున్నాయి. గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార. ఇక జిల్లాల విషయానికి వచ్చినట్లయితే బాపట్ల, గుంటూరు, కృష్ణ, అదేవిధంగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ. ఈ ఒండ్రు నేలలు ఈ జిల్లాలో విస్తరించినని చెప్పుకోవచ్చు. ప్రధానంగా గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార నదీ పరివాహక ప్రాంతాల్లో విస్తరించున్నాయి. ఇక జిల్లాల విషయానికి వచ్చినట్లయితే బాపట్ల, గుంటూరు, కృష్ణ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ. ఈ విధంగా ఈ జిల్లాల్లో ఒండ్రు నేలలు ఎక్కువగా విస్తరించినని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ నల్లరేగడి నేలలు. నల్లరేగడి నేలలు ఇవి కూడా ఏ ఏ జిల్లాలో విస్తరించడానికి కూడా మనము చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ నల్లరేగడి నేలలు గుంటూరు, గుంటూరు, పల్నాడు, కర్నూలు, కడప, నంద్యాల. గుంటూరు, పల్నాడు, కర్నూలు, కడప, నంద్యాల ఈ జిల్లాలలో ఈ నల్లరేగడి నేలలు విస్తరించున్నాయి. రాష్ట్ర విస్తీర్ణంలో మొత్తం ఇరవై ఐదు శాతంలో ఉన్నాయి రెండో స్థానంలో. అయితే ఇక్కడ ఈ నల్లరేగడి నేలల్లో పొగాకు, మిరప, నూనె గింజలు, చెరుకు ఈ పంటలు ఎక్కువగా పండిస్తారు. పొగాకు, మిరప, నూనె గింజలు, పొగాకు, మిరప, నూనె గింజలు, పత్తి పత్తి కూడా ఎక్కువగా పండిస్తారు. ఈ నల్లరేగడి నేలలో పత్తి ఎక్కువగా పండుతుంది. పత్తి, పొగాకు, నూనె గింజలు, మిరప ఈ పంటలు వీటిలో నల్లరేగడి నేలలో ఎక్కువగా పండిస్తారు. ఇకపోతే నెక్స్ట్ ఎర్ర నేలలు. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ శాతంలో ఎక్కువ విస్తీర్ణంలో ఉన్నటువంటి విస్తరించినటువంటి నేలలు ఎర్ర నేలలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా విస్తరించిన నేలలు ఏవంటే ఈ ఒండ్రు నేలలు, సారీ ఎర్ర ఎర్రరేగడి నేలలు. ఈ ఎర్రరేగడి నేలల్లో పప్పు ధాన్యాలు, నూనె గింజలు పండించవచ్చు.
పప్పు ధాన్యాలు, నూనె గింజలు. అయితే వేరుశనగ వేరుశనగను వేరుశనగ పండించడానికి అత్యంత అనుకూలమైన నేల ఏదంటే ఎర్ర నేలలు. వేరుశనగ పండించడానికి అత్యంత అనుకూలమైన నేల ఎర్ర నేలలు. అయితే ఇక్కడ వేరుశనగతో పాటు పప్పు ధాన్యాలు మరియు నూనె గింజలు కూడా ఈ ఎర్ర నేలల్లో పండించవచ్చు. అయితే ఇవి మన రాష్ట్రంలో ఎక్కడెక్కడ విస్తరించున్నాయంటే నెల్లూరు, ప్రకాశం, అనంతపురం, చిత్తూరు, విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, సత్యసాయి జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. ఇంకోసారి చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు, ప్రకాశం, అనంతపురం, చిత్తూరు, విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, సత్యసాయి జిల్లా ఈ జిల్లాల్లో విస్తరించున్నాయి ఎర్ర నేలలు. అంతేకాకుండా ఈ ఎర్ర నేలల్లో అంతర్భాగంగా చిలకా నేలలోని దుబ్బ నేలలని కూడా ఉన్నాయి. చిలక నేలలు, దుబ్బ నేలలని కూడా ఉన్నాయి ఈ ఎర్ర నేలల్లో అంతర్భాగంగానే. అయితే ఈ చిలకా నేలలు అనేవి రాయలసీమ ప్రాంతంలోను, దుబ్బ నేలలు అనేవి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు ఈ జిల్లాల్లో దుబ్బ నేలలు విస్తరించున్నాయి. అయితే ఈ నేలలు వ్యవసాయానికి ఇంత అనుకూలమైనవి కావు కాబట్టి వీటి గురించి మనం పెద్దగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇకపోతే నెక్స్ట్ వన్ జగురు నేలలు. జగురు నేలలు లేదా లాటరైట్ నేలలు అని అంటారు. ఇవి జీడి మామిడి, కాఫీ, టీ, రబ్బరు, కొబ్బరి. జీడి మామిడి, కాఫీ, టీ, రబ్బరు. జీడి మామిడి, కాఫీ, టీ, రబ్బరు, కొబ్బరి. ఈ పంటలకు అత్యంత అనుకూలమైన నేలలు జగురు నేలలు లేదా లాటరైట్ నేలలు. ఇవి మన రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలో విస్తరించున్నాయంటే చిత్తూరు, ఆ తర్వాత చిత్తూరు జిల్లాలో సత్యవేడు, చిత్తూరు జిల్లాలో సత్యవేడు మరియు పుత్తూరు జిల్లాలో సారీ చిత్తూరు జిల్లాలో సత్యవేడు, పుత్తూరు మండలాలు, చిత్తూరు జిల్లాలో సత్యవేడు, పుత్తూరు మండలాల్లోను, తూర్పుగోదావరి జిల్లాలోను, అదేవిధంగా నెల్లూరు జిల్లాలోని కావలి, కొవ్వూరు, నెల్లూరు జిల్లాలోని కావలి, కొవ్వూరు, తిరుపతి జిల్లాలోని గూడూరు, సుల్లూరుపేట, అదేవిధంగా శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ జిల్లాలో విస్తరించినాయి జిగురు నేలలు. I will repeat again. Chittoor జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, శ్రీకాకుళం, విశాఖపట్నం. చిత్తూరు, తూర్పుగోదావరి, నెల్లూరు, తిరుపతి, శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ జిల్లాల్లో విస్తరించున్నాయి లాటరైట్ నేలలు. ఇకపోతే చివరి అంశం తీర ప్రాంత నేలలు లేదా ఇసుక నేలలు అని కూడా అంటారు. ఇవి మన రాష్ట్రంలో అత్యంత కనిష్ట స్థా స్థాయిలో విస్తరించి ఉన్నటువంటి నేలలు. మన రాష్ట్రానికి తీర ప్రాంత మైదానం ఎక్కువగా ఉంది. దేశంలోనే రెండవ తీర ప్రాంత మైదానాలు ఉన్నాయి, రెండవ స్థానం. అయితే ఇక్కడ ఈ నేలలు చాలా తక్కువ శాతంలో విస్తరించున్నాయి. ఇక్కడ ఇవి ఎక్కువగా శ్రీకాకుళం, నెల్లూరు, బాపట్ల, విజయనగరం. శ్రీకాకుళం, నెల్లూరు, బాపట్ల, విజయనగరం ఈ జిల్లాల్లో ఎక్కువగా ఉన్నాయి. ఇందులో తేమ, హ్యూమస్, సేంద్రియ పదార్థాలు తక్కువగా ఉంటాయి, ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. అయితే ఇక్కడ ఏ ఏ పంటలు పండిస్తారంటే కొబ్బరి, రాగులు, సజ్జలు, మామిడి, జీడి మామిడి, వేరుశెనగ. కొబ్బరి, రాగులు, సజ్జలు, మామిడి, జీడి మామిడి, వేరుశెనగ ఈ విధంగా ఈ పంటలు పండిస్తారనమాట. ఈ తీర ప్రాంతాల్లో నెలలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏమిటంటే బంకమన్ను శాతం తక్కువగా ఉంటుంది, ఇసుక శాతము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ తీర ప్రాంతాల నేలలో ఇసుక ఇసుక ఎక్కువగా ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మృత్తికలు అనే అంశము ఇంతటితో పూర్తయిందని మనం చెప్పుకోవచ్చు. మిగిలిన అంశాలన్నీ భారతదేశంలో మృత్తికలు అనే అంశం ఏదైతే చెప్పుకున్నామో ఆ అంశాలన్నీ వీటికి అనువయం చేసుకోవచ్చు. కేవలం ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఇది మాత్రం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ముఖ్యంగా ఇంకొక అంశం ఏమిటంటే ఈ తీర ప్రాంత నేలలు మన రాష్ట్రంలో మూడు నుండి పన్నెండు కిలోమీటర్ల విస్తీర్ణ దూరంలో విస్తరించి ఉన్నాయి. మూడు నుండి పన్నెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి తీర ప్రాంత నేలలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మొత్తం ఐదు నెల ఐదు రకాల నేలలు ఉన్నాయని చెప్పుకున్నాము. ఇవి అంశాలు బాగా మనము గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంతటితో మొదటి యూనిట్లో ఉన్నటువంటి భారతదేశంలో మృత్తికలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మృత్తికలు అనే అంశము పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా భారతదేశంలో, రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఈ మృత్తికలు అనే అంశానికి సంబంధించినటువంటి శిక్షణ కేంద్రాలు, పరిశోధన కేంద్రాలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనే అంశం గురించి మనం ఇప్పుడు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇందులో మొత్తం భారతదేశంలో ఆరు ఆరు ఏడు రకాల సంస్థలు ఉన్నాయి. ఈ మృత్తికలకు సంబంధించినటువంటి సంస్థలు ఏడు రకాల సంస్థలు ఉన్నాయి. ఆ ఏడు రకాల సంస్థలు నేను మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మీకు వివరించడం జరుగుతుంది. అంతవరకు సెలవు. నమస్తే.